ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈవినింగ్ అయితే నేను రైస్ అండ్ బీరకాయ కర్రీ చేశాను. పచ్చిమిర్చి పేస్ట్ వేసి, పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర వేసుకొని దంచుకున్నాను. దంచుకొని ఆ పేస్ట్ వేసి బీరకాయ కర్రీ అయితే చేశాను. తర్వాత ఈరోజు మార్నింగ్ పెసర పునుగులు చేశాను కదా. ఇంకెప్పటి నుండో 1 మంత్ అవుతుంది, అసలు 1 మంత్ కాదండి, క్రిస్మస్ టైంలో మీకు చెప్పాను కదా అప్పలు చేస్తాను కారపప్పలు అని. అప్పటి నుండి అట్లనే చేద్దాం చేద్దామని చేయట్లేదు. ఈరోజు అయితే చేస్తున్నాను. మరి నేను కారపప్పలు ఏ విధంగా చేస్తాను, దాని ప్రాసెస్ ఏంటి, మరి నా స్టైల్లో ఎలాగో చూసేయండి, ఓకేనా? ఎండాకాలం అయితే అప్పుడే స్టార్ట్ అయిపోయిందండి. అసలు ఏప్రిల్ మే రాకముందే ఇప్పుడే అసలు చెమటలు అయితే కారిపోతున్నాయి. ఫుల్ ఉబ్బరం, అసలు ఎంత ఉబ్బరం ఉందో, చాలా ఉబ్బరిస్తుందండి అసలు చెమటలు బాగా. కరెంట్ కూడా ఊరికే పోతూనే ఉంది. ఇంకా సమ్మరే, అస్సలు సమ్మర్ స్టార్టే అవ్వలేదు. సరే, ఇప్పుడు నేనైతే బియ్యపిండి, ఓన్లీ బియ్యపిండే పట్టించానండి. బియ్యపిండిలో కొంచెం పుట్నాల పౌడర్ వేయమని మా మమ్మీ చెప్పిందండి. పుట్నాల పౌడర్ వేసి అప్పలు చేస్తున్నాను. ప్రతిసారి అయితే ఏం వేయకపోయేదాన్ని, ఈసారి అయితే పుట్నాల పప్పు పొడి వేసి చేస్తున్నాను. మరి ఎలా వస్తాయో చూద్దాము. చూడండి, పుట్నాలు అయితే నేను ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను. అయితే అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఈ మూడు దంచుకోవాలండి. ఈ పేస్ట్ని మనం పిండిలో వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత కొంచెం శనగపప్పు అయితే నేను మార్నింగే నానబెట్టి ఉంచాను. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, ఎర్రపప్పు కూడా వేసుకోవచ్చు, మసూర్ దాల్ ఏమంటారు కదండి, అది కూడా వేసుకోవచ్చు. బట్ నా దగ్గర పెసరపప్పు ఎక్కువ వేస్తూ ఉంటాను, ఇంకా పెసరపప్పు లేదనేసి శనగపప్పు నానబెట్టి ఉంచాను. శనగపప్పు కూడా బాగుంటుంది. ఓన్లీ శనగపప్పుతో మిక్చర్ లాగా కూడా చేయొచ్చండి. నేను నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను అది ఎలా చేయాలనేసి. ఇక్కడ కరివేపాకు అండ్ కొత్తిమీర రెండు కలిపి కట్ చేసి పెట్టుకున్నాను, పిండి జల్లించి పెట్టుకున్నాను. ఈ నూనె కవర్ ఎందుకు ఉంచానంటే దీనిపైనే అండి ఇప్పుడు చేయాల్సింది అప్పలు, దీనిపైనే చేస్తాను నేను, దీనిపైనే చేయాలన్నమాట, అందుకే ఉంచాను. ఇంకా ఇక్కడైతే కర్రీ ఉడుకుతుంది. ఈలోపు అప్పల ప్రాసెస్ అయితే కలిపి పెడితే పిండి సరిపోతుంది అనేసి ఆ ప్రాసెస్లోకి అయితే వెళ్తున్నాను. కొద్దిగా వేడి నీళ్ళు అయితే పెడుతున్నాను. అది పౌడర్ పట్టేసే లోపు వేడి అవుతాయి కదా, వేడి నీళ్ళు అండ్ కొంచెం బటర్ కానీ లేదంటే ఆయిల్ కానీ హీట్ చేసి వేసుకోవాలి పిండిలో. ఈ వాటర్ వేడైన తర్వాత ఆయిల్ కూడా నేను వేడి చేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, పుట్నాల పప్పు పౌడర్ అయితే చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం పిండిలో కలిపేద్దాము. మినపప్పు అండ్ పుట్నాల పౌడర్ వేసి పిండి పట్టించేటప్పుడు వేయొచ్చంట. ఇంకా నేను పిండి ఓన్లీ బియ్యంనే పట్టించాను కాబట్టి ఇంకా సపరేట్గా పుట్నాల పౌడర్ని మిక్సీలో వేసాను. చూడండి ఇలా.
ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా ఆయిల్ అండ్ ఆయిల్ కంటే ముందు కొద్దిగా సాల్ట్, మనము దంచుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఈ మూడు కలిపి దంచుకోవాలని చెప్పాను, ఆ పేస్ట్ వేసుకోవాలి. చూపిస్తానండి. ఫ్రెండ్స్, బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మిల్క్ కూడా వేసుకోవచ్చు, బట్ ఏం వేయట్లేదు. పొట్లకాయ కర్రీలో వేసినట్టు దీంట్లో కూడా వేసుకోవచ్చు, కానీ నేనేం వేయట్లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో అయితే మనము సాల్ట్ వేసుకుందాము. తర్వాత కొద్దిగా పసుపు, మీకు నచ్చితే వేసుకోండి పసుపు, లేదంటే లేదు. నాకైతే కలర్ ఇష్టం కాబట్టి వేసుకుంటున్నాను. తర్వాత ఈ ప్లేస్లో మనం కారం పొడి వేసుకోవచ్చు, అంటే కారం వేసుకోవచ్చు. నేనైతే చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను, అంటే పచ్చిమిర్చి అది సరిపోతుందో లేదో స్పైసీ అన్నట్టు. మేమైతే నిండుగా తింటాం కదా ఉప్పు కారం అనేది, అందు గురించి అనేసి. ఇప్పుడు ఈ పేస్ట్ దంచుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్, ఈ మూడు వేసుకొని మిక్సీ అయినా పట్టుకోవచ్చు, ఇలా అయినా దంచి వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా వంట సోడా అండి, కొద్దిగా వంట సోడా వేస్తున్నాను. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు ఈ ప్లేస్లో ఏవైనా వేసుకోవచ్చు అండి. ముఖ్యంగా ఇవి వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ప్రతిసారి చేసుకున్నప్పుడల్లా కంపల్సరీ కొత్తిమీర, కరివేపాకు ఉంటేనే చేస్తాను. తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని అది వేసుకోవాలి. ఫ్రెండ్స్, తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న శనగపప్పును కూడా వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం దీన్ని ఇలా కలిపేద్దాము. కలిపిన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు మనం వేడి చేసుకున్న ఆయిల్ని ఇలా వేసుకోవాలి. ఒక 5-6 టేబుల్ స్పూన్ అంత ఆయిల్, 5-6 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ తీసుకొని ఇలా కలుపుకోవాలండి. ఈ ప్లేస్లో బటర్ కూడా ఇలాగే వేడి చేసుకొని వేసుకోవచ్చు, బటర్ లేదా నెయ్యి అలా. తర్వాత ఇదంతా కలిసిలా కలిపినాక కూడా మనం వేడి నీళ్ళతోనే కలుపుకోవాలండి పిండిని. నువ్వులు కూడా వేసుకోవాలండి, మన ఇష్టం. నాకు ఆకు, ఈ కొత్తిమీర, కరివేపాకు, ఇంకా ఈ నువ్వులు అంటే మురుకులలో కానీ దీంట్లో కానీ నాకు చాలా ఇష్టం అన్నమాట. సౌండ్ వస్తుంది అనుకుంటున్నారా? మిషన్ సౌండ్ అది, ఇంకోటి కబ్బోర్డ్ సౌండ్, ఏమనుకోకండి. అంటే రియల్గా ఎట్లుంటానో అలాగే నేను వీడియోస్ షేర్ చేయాలనుకున్నా, అందు గురించి. ఇప్పుడు వేడి నీళ్ళు వేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి.
అప్పుడే క్రంచీగా మంచిగా వస్తాయండి అప్పలు. ఇంకా మినపప్పు వేసి పట్టిస్తే ఇంకా గట్టిగా కరకరలాడుతూ వస్తాయంట మా మమ్మీ అన్నది. సరే పుట్నాల పప్పు వేసి చెయ్యి, తినాలనిపిస్తుంది అన్నావు కదా, ఏం కాదు బాగానే వస్తాయి అని అన్నది. అందుకోసం సరే ట్రై చేద్దామని కొంచెం పిండి అయితే ఒక హాఫ్ కేజీ ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉంటుందేమో, ఆ పిండి కలుపుతున్నాను. వాటర్ కాలుతూ ఉంటాయి కదండి, ఇలా కొంచెం చల్లారిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండి ఏ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలో నేను చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్ చూడండి, కొద్దిగా చల్లనీళ్ళు ఇలా అద్దుకుంటూ కలుపుతున్నాను, ఎందుకంటే చేయి కాలుతుంది కాబట్టి. కొన్ని వాటర్ కూడా పడతాయి అనుకుంటా. ఇలా చేయి చల్లనీళ్ళల్లో అద్దుకుంటూ కలుపుకోవాలి. ఫ్రెండ్స్ పిండి అయితే కలిపేసాను చూడండి. ఇలా మనకి ఇలా ఉండ ఈజీగా ఇలా వచ్చేటట్టు మనము పిండిని కలుపుకోవాలి. ఇలా కాసేపు నాననిద్దాం ఈ పిండిని, ఓకేనా? నూనె కవర్ని ఇలా కట్ చేసుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ అద్దుకుంటూ మనం ఈ అప్పలు చేసుకోవాలన్నమాట. ఎప్పుడు పిండి వంటలు చేసినా ఇక్కడ కూర్చొని ఈ ఇండక్షన్ స్టవ్ పైన చేస్తాను నేను, నాకు బాగా యూజ్ అవుతుంది అది. ఇప్పుడు దీంట్లో ఆయిల్ కొద్దిగా ఉంది కాబట్టి అద్దుకుంటలేను. కలర్ కూడా మంచిగా వస్తాయండి, చూపిస్తాను మీకు నేను. సాధ్యమైనంత వరకు కొద్దిగా సన్నగా చేసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం చిన్నగా కావాలంటే సైజు ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిపోయింది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో, దగ్గరకు వచ్చి చూపినాను. వీటిని ఇవి ఇట్లా పట్టుకున్నా కూడా ఇదేం కాలదండి. అప్పలు రెడీ అయిపోయినాయి అన్నమాట. అలాగే ఇక అన్నీ చేసుకోవాలి ఇక అంతే. నేనైతే ఇట్లా చేస్తాను. పుట్నాల పొడి మాత్రం మా మమ్మీ చెప్పిందని వేసాను, కానీ ప్రాసెస్ అయితే ప్రతిసారి ఇలాగే చేస్తాను. ఓన్లీ బియ్యపిండితో చేస్తాను. ఈసారి అయితే పుట్నాల పౌడర్ వేసి చేశాను, చూడాలి ఎలా వస్తాయి అనేసి. పచ్చిమిర్చి వేసుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకా మనకి ఎంత సైజు కావాలంటే ఇంకా అంత సైజు చేసుకోవడమే. టైం కాని టైంలో నేను పిండి వంటలు చేస్తున్నా కదా, అప్పలు చేసి చూపిస్తున్నా కదా.
ఆ,
ఇప్పుడు ఉగాది పండుగ వస్తుందిగా, పచ్చడి ఇంకా ఇలాంటి పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు కదా.
ఇంకా ఇంకా హోలీ పండుగ కూడా వస్తుంది.
ఇప్పుడు దగ్గరలో అయితే ఉగాదే ఉంది, కానీ ఎప్పుడన్నా తినాలి పండుగలకే చేసుకునే వాళ్ళు ఉంటారు, ఎప్పుడన్నా తినాలనిపించి కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా.
మ్హూ.
ఒక్కదాన్నే చేస్తున్నాను కాబట్టి ఇంకొకటి వేసుకుంటున్నాను. ఎవరైనా హెల్ప్గా ఉంటే ఇంకా ఒకటేసారి 4 చేసుకోవచ్చు దీంట్లోనే, ఈ పేపర్లోనే. పూరీ మేకర్ ఉంటే ఫాస్ట్గా అయిపోతుందండి. పూరీ మేకర్ లేదు, తెచ్చుకోవాలి నేను. ఫ్రెండ్స్ చూడండి దగ్గర ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇలా అంటే ఇలా మనకి ఇలా అయిపోవాలన్నమాట, అప్పుడే కరెక్ట్గా వచ్చినట్టు. తింటే కూడా లోపల క్రంచీగా బాగుంటాయి అన్నమాట. చూడండి ఇలా ఇలా అయిపోవాలన్నమాట, అప్పుడు అప్పలు కరెక్ట్గా వచ్చినట్టు. ఫ్రెండ్స్ దీంట్లో ఈ పిండి కలిపేటప్పుడు దీంట్లో స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, ఉల్లికాడలు, అవి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి, ఇంకా బాగుంటాయి. ఒకవేళ మీకు అవైలబుల్గా ఉంటే ట్రై చేయండి, అవి కూడా వేసుకోండి కొత్తిమీర కరివేపాకుతో పాటు. రొనాల్డో స్టైలా చూపి చూద్దాం దగ్గర కటింగ్ చూపిరా, కూర్చో. ఓహో వెనకకు తిరుగు, రొనాల్డో స్టైలా ఇది? అబ్బో
నా ఫేవరెట్ హీరో.
అసలు ఏం నేర్చుకున్నావు?
మ్యూజిక్ క్లాస్లోన నేను హోల్
మెల్లగా.
హోల్ ట్యూన్ నేర్చుకున్నా, హాఫ్ ట్యూన్ నేర్చుకున్నా, ఇంకా ఏదో ఉంది.
సరే.